గత ప్రభుత్వ హయాంలో చాలా చిత్ర విచిత్రాలే జరిగినాయి అంటే ఇప్పుడు చెప్పుకుంటే చాలా విచిత్రంగా ఉంటుంది, చాలా వింతగా ఉంటుంది. సీఎంఓలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి సీఎంఓలో కంప్లీట్గా ఎగ్ పఫ్స్ తినేశారంట భారీగా. అది కూడా ఈ ఐదేళ్లకు సంబంధించి మూడున్నర కోట్లకు పైగా కేవలం ఎగ్ పఫ్స్ కోసమే ఖర్చు పెట్టారు. ఆ లెక్క చూసుకుంటే దాదాపుగా రోజుకి ఒక్క రోజుకి సీఎం క్యాంప్ క్యాంప్ ఆఫీసులో తొమ్మిది వందల తొంభై మూడు ఎగ్ పఫ్స్ తినేశారంట. అంటే ఓన్లీ తిండికి ఖర్చు పెట్టిన ఖర్చు. అది ఒక జర్నలిస్ట్ ఎక్స్ వేదికగా ట్విట్టర్లో పెట్టారు. దాని మీద తెలుగుదేశం పార్టీ రచ్చరచ్చ చేస్తోంది. వైసీపీ గత హయాంలో ఇలా ఎగ్ పఫ్స్ తినేశారు, దీనికే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశారు, ఐదేళ్లలో దాదాపు డెబ్బై రెండు లక్షలు ఖర్చు పెట్టారు సంవత్సరానికి ఓన్లీ ఎగ్ పఫ్స్ కోసమని. ఇది ఎంతవరకు అంటే నిజానిజాలు ఒకటి, అదే నేపథ్యంలో ఎగ్ పఫ్ వివాదం అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ దాని మీద పేర్నాని స్పందించారు, రకరకాల ఆరోపణలు చేశారు, దాని మీద లెక్కలుంటే బయట పెట్టండి అని కూడా చెప్పారు. ఏంటి అసలు ఈ ఎగ్ పఫ్ వివాదం? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కోడిగుడ్డు కోసం అంటే ఎగ్ పఫ్ అంటే కోడిగుడ్డు మీ మీకు ఐడియా ఉండి ఉండదు, అది ఎగ్ పఫ్ ఎలా ఉంటుంది కాబట్టి మీకు తెలియదు. దాని మీద అంటే ఒక ఏమంటారు దాన్ని బేకరీ ఫుడ్ నిజంగా అన్ని ఒక రోజుకి ఆ లెక్క చూసుకుంటే రోజుకి తొమ్మిది వందల తొంభై మూడు ఎగ్ పఫ్ తిని దాదాపు మూడు పాయింట్ ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం అంటే నిజంగా అది కావాలని రేట్ చేస్తున్న పాయింట్. అది కూడా ఒక జర్నలిస్ట్ పెట్టడం ఏంటి, అది కూడా ఒకటి ఎక్స్ వేదికగా.
సరే, ఆయన ఎవరు పెట్టుకుంది ఆయన్ని ఆలోచించుకొని అండి. ప్రాక్టికల్గా ఇప్పుడు మీరు రో మీ గురించి ఒక విమర్శ చేయాలనుకోండి, ఎలా పెట్టచ్చు అంటే, రోజుకి మీరు రెండు పూట్ల భోజనం చేస్తారు కదా, ఓ పావు కిలో బియ్యం తింటారా మధ్యాహ్నం పూట, సాయంత్రం ఓ పావు కిలో, అరకిలో, నెలకు వచ్చేటప్పటికి అరవై ఇది అరవై కిలోలు, ఇది ముప్పై అంటే అరకిలో అంటే ముప్పై రెండు ముప్పై అరలు పదిహేను కిలోలు, ఏడాదికి వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై కిలోలు తిన్నారు. ఇది పదిహేను ఇంటూ పన్నెండు కదే ఒక ఇన్ని కిలోలు తిన్నారు.
అదే ఇంకా అలా అలాగే ఐదేళ్ళకి పదేళ్ళకి లెక్క అయితే క్వింటాలు క్వింటాలు వస్తాయి.
ఇట్లా లెక్కేసేసి ఐదేళ్ళకి లెక్కేసేస్తే దారుణంగా ఉంటుంది.
అవును
బేసిక్గా ఇప్పుడు మన ఇంటికి ఒక గెస్ట్ వస్తాడు, ఏం చేస్తాం మనం గెస్ట్ వచ్చినప్పుడు? ఏం అక్కర్లేదు పోరా అంటామా?
వాళ్ళకి అవును అదేలే, వాళ్ళకు కూల్ డ్రింక్ ఇవ్వడం, స్నాక్స్ ఇవ్వడం
ఇప్పుడు క్యాంప్ ఆఫీస్ అంటే అర్థం ఏంటి? గెస్ట్లు వస్తూనే ఉంటారు కదా,
వస్తూ ఉంటారు. ఎందుకు వెళ్ళి వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, మంత్రులు వస్తూ ఉంటారు, వాళ్ళు కూడా.
వస్తూనే ఉంటారు. వచ్చిన వాళ్ళకల్లా ఒక కూల్ డ్రింక్ ఇవ్వాలి. ఇప్పుడు నాకు తెలిసి భవిష్యత్తులో సెక్రటేరియట్లో ఇదే సీఎం jagan క్యాంప్ ఆఫీస్లో ఇంత స్వీట్లు తిన్నారు, ఇంత కూల్ డ్రింక్ తిన్నారు, ఇంత తాగారు, ఇన్ని టీలు తాగారు అని కూడా రాస్తారు.
అవును.
ఇదేంటంటే ఒక రొటీన్ ప్రొసీజర్. ఇప్పుడు నేను ఇదివరకు జెమినీలో పనిచేసినప్పుడు మీకు తెలుసు, రోజుకి ఒక పది పదిహేను మంది గెస్టులు వచ్చేవాళ్ళు, అంటే మాట్లాడడానికి అది మన స్టాఫ్ వస్తుంటారు. వచ్చినప్పుడు ఏం చేద్దాము, టీ తెప్పిస్తాను నేను.
అవును అవును.
అక్కడే టీ ఉంటుంది కదా, టీ ఇది ఉండేది మన దాంట్లో మిషన్ ఉండేది.
మిషన్ మిషన్
అది కానప్పుడు బయట నుంచి కూడా తెప్పించేవాడిని.
బయట నుంచి కూడా తెప్పి అవునవును
నాకు ఇది తాగి తాగి బోరు కొట్టి బయట నుంచి కూడా తెప్పించేవాడిని.
అవును బయట నుంచి తెచ్చు.
నేను అది లెక్కేసుకుంటే రోజుకి ఒక పది టీలన్నా నాకు ఖర్చు అయ్యేది.
అదే అందరికీ ఇప్పింది అంటే మీరు తాగేసింది కాదు అందరికి ఇచ్చి.
అది. ఇప్పుడు నేను అది లెక్క అయితే నా జేబులో పెట్టుకున్నాను కాబట్టి బాగానే ఉంది.
ఆ, అంతే అంతే అవును.
అదే కంపెనీకి లెక్క రాస్తే ఏది మూడు వందల టీలా అంటారుగా బేసిక్గా.
ఉమ్, ఉమ్, అంతే నెలకు మూడు వందలు. ఉమ్, ఉమ్,
ఇప్పుడు అక్కడ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు క్యాంప్ ఆఫీసులో?
ఉమ్,
ఆమె పేరేంటి, అనిత గారు చెప్పారు.
ఉమ్, అవును అవును
ఎంతమంది? తొమ్మిది వందల యాభై మంది సెక్యూరిటీ ఉన్నారన్నారు.
అవును ఉమ్, అవును ఉమ్, ఉమ్, ఉమ్.
నిజంగా అంత లేరు, నూట ఎనభై అనేది తెలుసు. బయట కానిస్టేబుళ్ళు, లోప రోడ్డు మీద హోంగార్డులు వాళ్ళని కూడా కలిపేసి లెక్కేశారు.
అది ఇంకా హోమ్ గార్డులు అందరిని లెక్కేసి అంతే మరి సెక్యూరిటీ కదా.
పోనీ వాళ్ళందరూ అక్కడే ఉన్నారు అనుకుందాం, ఆమె చెప్పినట్టే.
ఉమ్, ఉమ్.
తలకు ఒకటి ఇస్తే అయిపోద్ది కదా రోజుకి.
అయిపోయింది ఇంకా సరిపో తొమ్మిది వందలు ఏళ్ళు చెప్పిన లెక్క సరిపో. ఉమ్,
తలకి ఆవిడ చెప్పిందే సరిపోయింది ఇక్కడ మ్యాచ్.
ఉమ్, అదే అవును.
తొమ్మిది వందల యాభై తొమ్మిది వందల ఎనభై మందిని ఇచ్చామంది, తొమ్మిది వందల డెబ్బై ఉన్నాయి పఫ్లు.
ఉమ్,
అంటే ఇంకా జేబులోంచి పెట్టినట్టు జగన్మోహన్ రెడ్డి, అంతే కదా.
అదే అవును. అది ఉమ్, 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 ఉమ్,
ప్లస్ వాళ్ళ స్టాఫ్ ఉంటారు. రోజు స్నాక్స్ అనేది కామన్ కదా.
ఉమ్, ఉమ్,
సీఎంఓ అంటే పొద్దున్నుండి రాత్రి దాకా పనిచేస్తారు.
ఉమ్,
స్నాక్స్ వాళ్ళు తీసుకుంటారు, వచ్చిన వాళ్ళకి పెట్టాలి.
ఉమ్, అవును.
అది ఎగ్ పఫ్ ఏంటి నాకు తెలిసి స్వీటు. ఇప్పుడు ఇదివరకు మాకు డ్రై ఫ్రూట్స్ పెడుతుంటారు.
డ్రై ఫ్రూట్స్ కూడా పెడతారంట, అవి కూడా ఉంటాయి.
ఇప్పుడు ఒక సిస్టమ్ ఉంటుంది.
ఉమ్. అంటే ఆ లెక్కలు కూడా వస్తాయేమోలేండి రెండు రోజులు అయితే.
అదే నేను అనేది ఒక్కో రోజు ఒకటి ఏంటంటే ఇవన్నీ ఏంటంటే అసలు విషయాల నుంచి డైవర్ట్ అవ్వడానికి జరిగే గేమ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు సంక్షేమ పథకాలు ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు ఇంకోటి ఏదో పెట్టారు నిన్న, సో అండ్ సో జీవో ద్వారా జగన్మోహన్ రెడ్డి ఆఫీసులో ఈ ఫర్నిచర్ కొన్నారు, సో అండ్ సో జీవో ద్వారా సో అండ్ సో మంత్రి ఆఫీసులో ఫర్నిచర్ కొన్నారు.
ఉమ్.
ఇప్పుడు ఏమన్నా నేల మీద పడుకుంటున్నారా ఏంది ఒక్కొక్కడు?
అదే కదా, కింద కూర్చుని పని చేస్తారా?
లేదా అంతకుముందు చంద్రబాబు ఉన్నప్పుడు మంత్రులందరికీ జీవోల ద్వారా అవన్నీ కొనిపెట్టలేదా?
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కోడెల శివప్రసాద్ ఫర్నిచర్ గొడవ ఎందుకు వచ్చింది?
అవును అప్పుడు అవును. ఉమ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ గొడవ ఎందుకు వచ్చింది?
మొన్న కూడా అదే కదా.
అవి కామన్ వచ్చిన ఇవన్నీ అడ్మినిస్టీరియల్ ఎక్స్పెండిచర్ అంటారు.
ఉమ్, ఉమ్,
Administerial expenditure is a routine activity.
Um,
Maybe దీనికి ఒక కారణం ఉంది. వీళ్ళు అప్పట్లో నేనైతే లోకేష్నే సమర్థించా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు అతని పే ఏది ఎయిర్పోర్ట్లో ఫ్యూజన్ ఫుడ్స్ వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర రెండు లక్షలకు బిల్లు చేశాడు లోకేష్ అని చెప్పి రచ్చ చేశారు వీళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును. ఉమ్, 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 ఉమ్.
ఏం తింటావు అది ఇదని అప్పుడు ట్రోల్స్ చేశారు,
ఆ, సో ఆ, లోకేష్ తిండి ఖర్చు ఎంత అని చేశారు. అవును. ఉమ్.
తిండిపోతు అది ఇదని చేశారు.
పెట్టారు పెట్టారు అవును.
వ్యక్తిత్వ హననం చేశారు లోకేష్ని, పప్పు అని అదని ఇదని ఇవన్నీ.
ఉమ్, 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 ఉమ్. అవును.
కాబట్టి వీళ్ళు కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు అంతే. ఇక్కడ where there is action there must be reaction, అంతకు మించి వేరే ఏం లేదు.
అంతేనా? ఉమ్, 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 ఉమ్.
అప్పుడు ఆ రోజున కూడా నేను చెప్పా, లోకేష్ తిన్నాడం లేదు, ఆయన వైజాగ్ టూర్ సందర్భంగా ఒక మీటింగ్ జరిగింది ఒక మీటింగ్ జరిగింది ఆ మీటింగ్తో పాటు ఆయన ఎయిర్పోర్ట్కి రావడం, ఈ మొత్తానికి కలిపైన ఖర్చు బిల్లు ఇంత రెండు లక్షల రూపాయలు.
తిండికైన ఖర్చు. అవును. ఉమ్, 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 ఉమ్.
ఇవి మంత్రి హోదాలో రెండు లక్షల రూపాయలు ఖర్చు అనేది నథింగ్ అసలు.
అదే
అది సహజంగా జరిగే దానిని వాళ్ళు ఎగ్జాగరేట్ చేసి ప్రొజెక్ట్ చేశారు కాబట్టి వీళ్ళని కూడా అట్లాగే ప్రొజెక్ట్ చేస్తారు. అప్పుడు వాళ్ళకు గుచ్చేలా మాట్లాడి వీళ్ళు సంతృప్తి పడ్డారు. ఇప్పుడు వీళ్ళకి గుచ్చుతుంటే వీళ్ళకి నొప్పి తెలుస్తుంది, అంతకు మించి ఏం లేదు.
అంటే మరీ ప్రతి విషయాన్ని భూతద్దంలో ఓకే, లోకేష్ తిండి గురించి మాట్లాడారు. ఇంతకుముందు ఎక్కువ ఏంటంటే ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళొచ్చారు, విమానాలకి ఎంత ఖర్చు పెట్టారు, ఈ లెక్కలు వచ్చేవి ఇంతకుముందు. ఇప్పుడు ఎగ్ పఫ్ తిన్నారని రేపొద్దున ఎన్ని మంచినీళ్ళు, అప్పుడు వాటర్ బాటిల్ గురించి కూడా ఒక వివాదం అయింది, మీకు గుర్తుంటే.
అవును, చంద్రబాబు గారు హిమాలయ బాటిల్ ఇది అవుతున్నారు.
ఈ వాటర్ బాటిల్ ఈ బాటిల్ కాస్ట్ ఎంతో తెలుసా, ఎంత ఖర్చు, అది నిజమో కాదో తెలియదు అయింది. ఇప్పుడు అందుకని వీళ్ళు లెక్క అప్పు చెప్తున్నారా, లేదంటే నిజంగా లే దీనికి ఏమైనా ఒక లెక్క ఉంటుందా, ఎంత ఖర్చు పెట్టాలి తిండికి ఒక సెక్రటరేట్లో రోజుకి, లేదా నిన్ని ఎగ్ పఫ్లు తినాలి, ఇన్ని డ్రై ఫ్రూట్స్ తినాలి అని ఉంటుంది.
ముఖ్యమంత్రి కార్యాలయానికి మంత్రుల కార్యాలయాలకి రిస్ట్రిక్షన్ ఏమి ఉండదు, ఎంత అయితే అంత.
జీ
ఈవెన్ టిఫిన్లు తెప్పించుకోవడమా, భోజనాలు తెప్పించుకోవడమా, సూపరింటెండెంట్ కన్సర్న్ సూపరింటెండెంట్ ఉంటారు, వాళ్ళు అక్కడ ఆర్డర్ ఇచ్చేస్తారు, దాని ప్రకారం జరిగిపోతుంది. అయితే మరీ విపరీతంగా చేస్తే తప్పు పడతారు. ఇప్పుడు ఇది మరీ విపరీతం కాదు, నాకు తెలిసి తొమ్మిది వందలు వెయ్యి అంటే నథింగ్. ఇప్పుడు స్టాఫే కాదు, వచ్చే జనాలు ఉంటారు కదా రోజుకి.
అంటే అక్కడ స్టాఫ్ని బట్టి, వచ్చే, అవును, గెస్ట్లు వస్తారు,
క్యాంప్ ఆఫీస్ అంటే గెస్ట్లు ఉంటారు, స్టాఫ్తో కూడా లెక్కేసుకోవాలి. పొద్దు నుంచి రాత్రి దాకా పనిచేసి వాడు ఒకడు తినకుండా ఉంటాడు, మొత్తం jagan తింటాడే ఏంది అది?
అదే కదా, అదే కదా.
దాంట్లో కుంభకోణం చేయడం ఏముంది అది పఫ్లు ఆఫ్టర్ ఆల్ దీంట్లో అది ఒక సహజ సిద్ధమైంది. ఇప్పుడు ఏంటంటే అసలు టాపిక్స్ నుంచి డైవర్ట్ అయిపోవాలి.
మెయిన్ అది.
ప్రభుత్వ పాలన, ఇసుక పాలసీ విఫలమైంది, అట్లాగే సూపర్ సిక్స్ని అసలు చేయట్లేదు, వాలంటీర్ల వ్యవస్థ అట్లాగ అయిపోయింది, ఏదైతే ఇప్పుడు అనుకున్నటువంటి రూట్ నుంచి పక్కకి వెళ్ళిపోతున్నది.
ఎస్, సూపర్ సిక్స్. ఈయన కూడా పాయింట్ రేజ్ చేశారు కదా పేరు నా దీని మీద మాట్లాడుతూ, టమాటా రైతుల్ని మీరు దత్తత తీసుకుంటా అన్నారు నారా లోకేష్, అవి తీసుకోకుండా అవన్నీ పక్కకి పెట్టడానికి గుడ్ అని అదని అంటున్నారు అని.
అదే ఇక ఇవన్నీ ఏంటంటే బేసిక్గా ఒకటే ఏంటంటే పాలన పరంగా బోలెడన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అవి హైలైట్ కాకుండా ఉండాలంటే అవతలోడు దొంగ, ఇది నడుస్తూనే ఉంటుంది.
అదే.
ఇక ఇప్పుడు ఎంతకాలం ఇప్పుడు జనాలు దీని గురించి ఏమైనా చర్చించుకుంటున్నారా?
అవును.
సోషల్ మీడియాలో చర్చించుకునేవాడు ఎవడు ఓటేయడండి. సోషల్ మీడియాలో దోల చేతులు, అది ఎవడి పార్టీ వాడికి గొల్ల ఉంటుంది, దాన్ని చూసేసి ఇన్స్పైర్ అయిపోయి ఓట్లు వేసేది ఉండదు, ఓట్లు తీసేది ఉండదు.
అవును.
ఎవడు గులానంద లహరి వాడిదే. బేసిక్ సామాన్యుడు ఏం చర్చించుకుంటున్నాడు? సామాన్యుడి చర్చలో ఒకటి ఉంటుంది. ఒక వ్యాపారస్తుడు ఏం చర్చించుకుంటున్నాడు ఇవాళ? ఇదివరకటి రోజుల్లో ఆ jagan ఇచ్చే పథకం వచ్చిన రోజున ఆ డబ్బులు వచ్చిన తర్వాత ఓ రెండు మూడు రోజులు బట్టల కొట్లు కళకళలాడాయి, ఎలక్ట్రికల్ షాపులు బల కళకళలాడాయి, ఎలక్ట్రానిక్స్ షాప్స్, అట్లాగే బైకుల షోరూంలో ఇట్లాంటివి కళకళలాడి.
అవును.
ఇప్పుడు కనబడట్లా. అట్లాగే ఓ అమ్మ ఒడి డబ్బులు వచ్చినటువంటి సందర్భంలో స్కూళ్ళ దగ్గరికి సందడి కానీ, ఇది ఒక సిస్టమ్ నడిచింది. ఇప్పుడు అవి నడుస్తున్నాయా? ఇప్పుడు అన్న క్యాంటీన్ సంబరం, అంత అది కలకల్లాడింది, దాని గురించి చర్చ వచ్చింది కదా.
అవును.
అది ఆ తర్వాత మళ్ళీ ఏం చర్చిస్తారు? ఇప్పుడు ఈ రెండు నెలల్లో చెప్పుకోవడానికి ఒక నెలలో పెన్షన్ వచ్చింది, రెండో నెలలో అన్న క్యాంటీన్ వచ్చింది, that's enough. ఇవి రెండు కూడా సామాన్య ప్రజలతో సంబంధం లేనిది. అంటే అన్న క్యాంటీన్ సామాన్యులే మూడు వందల మంది తినేది అక్కడ. దీంట్లో మొన్న మనం మాట్లాడుకున్న దాన్ని ఒక ట్రోల్ చేశారు వీళ్ళు. ఎట్లాగా మనం చెప్తున్నప్పుడు మూడు వేల ముప్పై వేల అని మాట్లాడుకుంటాం, మనం ఏమనుకుంటాం మెదడులో క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఎండింగ్ పార్ట్ ఇప్పుడు ఇందాక మనం చెప్తాం, ఈలోపు దాన్ని కట్ చేసేసి తెలివి తక్కువ అనేటటువంటి టైప్లో ప్రొజెక్ట్ చేసుకొచ్చారు.
అవునవును అవునవునవును అవును. అంటే ఫైనల్ లెక్క చెప్తారు మీరు ఉజ్జాయింపుగా. అదే అదే అవునవును
అట్లాగే ఉంటాయి ఇవన్నీ కూడా.
అవునవును.
బేసిక్గా ఏంటంటే మనం దాంట్లో మనకు కావాల్సిన పార్టే కట్ చేసుకుని వాడుకునేటటువంటి స్వేచ్ఛను వినియోగించుకుంటాం. ఇప్పుడు ప్రాక్టికల్గా ఏమవుతుంది, అన్న క్యాంటీన్ మనం ఏం చెప్పాం ఆ రోజున, ఒక్కొక్క క్యాంటీన్ చొప్పున మూడు వందల మంది, టోటల్గా కలిపితే వంద క్యాంటీన్లు కలిపితే ముప్పై వేల మంది. అదే సందర్భంలో మిగతాది కలిపితే మూడు పూట్లది కలిపితే లక్ష. మనం లక్షను చూడాలా ముప్పై వేలు చూడాలా అన్నటువంటిది ఇక్కడ లెక్క.
అవును.
ముప్పై ఐదు వేలు ఇక్కడ వీళ్ళు పెడుతుంది, ఎందుకంటే ఇదివరకు మూడు వందల మందికి పెట్టేవాళ్ళు ఇప్పుడు మూడు వందల యాభై మందికి పెడుతున్నారని మనం మాట్లాడుకున్నాం.
అదే సగటున రోజుకు పదివేలు అన్నది మీరు అన్న లెక్క.
ఇప్పుడు అట్లాగా లెక్కేసుకున్నప్పుడు అది అంతవరకే చర్చ ఉంటుంది దాంతో. ఇక మిగతాది ఏంటి, what next అంటే టాపిక్స్ ఇక్కడ ఇవన్నీ జనాలు మొత్తానికి సంబంధించినవి కాదు కదా.
అవును.
ఇప్పుడు లక్షల మందికి అప్పుడు పథకం, లక్షల మందిలో నుంచి ఇప్పుడు ఓ లక్షను కౌంట్ వేయడం కాదు కదా ప్రాక్టికల్గా. ఈ చర్చ నడుస్తున్నప్పుడు ఇవి డైవర్షన్కి ఇప్పుడు రోజుకి రోజు ఒకటో రెండో టాపిక్స్, ఒకటి సోషల్ మీడియా టాపిక్, ఒకటి మెయిన్ స్ట్రీమ్ మీడియా టాపిక్, రెండు అంశాలు కావాలి, ఏదో ఒక నెగిటివ్ క్రియేట్ కావాలి, పాత దాని మీద మాట్లాడుకోవాలి.
అవును. అవును.
ఇప్పుడు మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఎల్జీ పాలిమర్స్ ఇన్సిడెంట్
అవునవును. విశాఖ.
అప్పుడు ఏం రాశారు,
అవును.
ఎంత దారుణంగా రాశారు. కోటి రూపాయలు పరిహారం ఇచ్చింది ఆ రోజున గవర్నమెంట్. భారతదేశ చరిత్రలో తొలిసారి ఒక ఇన్సిడెంట్కి అంతంత ఇచ్చింది. ఇవాళ రాసింది రియల్ రిపోర్టింగ్ చేశారు, ఇట్లా జరిగింది అట్లా జరిగింది. ఆ రోజున దానికి విజయసాయి రెడ్డికి చుట్టం ఎవడో ఉన్నాడంటే వేలు విడిచిన మానవ గారి అబ్బాయి తమ్ముడి కొడుకు కూతురి బామ్మరిది అన్నట్టు తరహాలో రాసుకొచ్చారు.
అవును.
రాసుకొచ్చేసి చివరికి అది ఎవరిది, అది కొరియా సంస్థ.
అవును.
కానీ ఎంత బద్నాం చేశారు అక్కడ అంటే, బద్నాం అనేది అది ఐదేళ్లలో మనలోనే ఉండేటట్టు చేశారు.
అదే కదా.
ఇప్పుడు అదే వాడు మొన్న వచ్చి కొరియా వాడు ఎల్జీ సంస్థోడు వచ్చి మేము వ్యాపారం నాకు సెజ్జులో ఇవ్వండి, శ్రీ సిటీలో ఇవ్వండి, లేకపోతే ఇంకో చోట ఇవ్వండి అని అడుక్కున్నాడు. వ్యాపారం అయితే ఐదేళ్ల నుండి మూసేయించారు కదండి.
అవును. అవును.
ఇక్కడ అదే ఇవాళ ఫార్మా దానికి వస్తే ఏమైంది, బేసిక్గా ఇక్కడ పాజిటివ్గానే రాసుకొచ్చారు కదా, ప్రభుత్వం తొందరగా స్పందిస్తుందని. ఆ రోజున కూడా తొందరగా స్పందించబట్టినే కదా జరిగింది. కానీ ఏ విధంగా జరిగినాయి ఉద్యమాలు చేసేయడం ఇదంతా కూడా.
అవును.
అంటే ఇదంతా ఏంటంటే ఆర్గనైజ్డ్ పాలిటిక్స్ చేయడం అనేది అది మీడియా, గ్రౌండ్ లెవెలు పైన మూడు కలిపి చేయడం తెలుగుదేశానికి వచ్చు, వీళ్ళకి అది చేత కాదు.
అదే కదా, రైట్, చూద్దాం.
సింపుల్ లాజిక్ అది.
మొత్తానికి ఎగ్ పఫ్ గురించి పెద్ద వివాదానికే తెర అయితే తీశారు. ఎందుకంటే జనాలు ఇటువంటి చిన్న చిన్నయే చాలా సింపుల్ అని అనుకున్నా సరే మూడు కోట్ల రూపాయలు, మూడున్నర కోట్ల రూపాయలు ఎగ్ పఫ్లు తినేశారంటారు. ఈ చర్చ అయితే ప్రస్తుతం నడుస్తుంది. కాకపోతే జనరల్గా ఆఫీసుల్లో జరిగేవి ఇవే, అందుకే దీని మీద డిబేట్ పెట్టడం జరిగింది. చూద్దాం ముందు ముందు ఇంకెలాగా చిన్న చిన్నవి ఎంత ఖర్చు పెట్టారని బయటకు తీస్తారో ఆ లెక్కల గురించి, తర్వాత వీళ్ళ హయాంలో కూడా ఎంత ఖర్చు పెట్టారో అవి కూడా బయట పెడితే బెటర్, అదే పేరునని కూడా అడిగిన సందర్భం.